హాయ్ అండి, welcome back to my channel. Bread ఆమ్లెట్ని ఈ విధంగా వేసుకున్నామంటే చాలా ఫ్లఫీగాను చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ bread omelette కోసం ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం మసాలా, అలాగే కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా బీట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా, సాఫ్ట్గా, చాలా స్మూత్గా వస్తుందన్నమాట. తర్వాత ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసి మనం ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ని వేసుకోవాలి. బ్రెడ్ని రెండు వైపులా డీప్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ పోసి బ్రెడ్ ఆమ్లెట్ని ఇంకో వైపున కూడా మనం కాల్చుకోవాలి. ఇలా రెండు వైపున బ్రెడ్ ఆమ్లెట్ని కాల్చుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. బ్రెడ్ కూడా రెండు వైపులా కాలుతుంది. అలాగే తిన్నప్పుడు ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. అలాగే మిగిలిన వాటితో కూడా మనం ఇలా bread omelette వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం తినడం వల్ల టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలాగే పిల్లలు ఎవరైనా ఇంటికి వచ్చిన వాళ్ళకి చేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. Thank you for watching my videos.